ఏమయ్యా, టీవీ చూసావా? బయటెంత గొడవ అవుతుందో తెలుసా? నీ వల్ల డిపార్ట్మెంట్ పరువు పోయేలా ఉంది. అది నీ ఏరియానే. ఆ నారాయణ పట్వారి గారిని అర్జెంట్ గా అరెస్ట్ చేయి.
ఏయ్, నేనేం చేయాలో నాకు తెలుసు. నీ సలహాలేమీ నాకు అక్కర్లేదు. పెట్టేబే ఫోను.
చెత్తను.
అన్నా, ఏం చేస్తున్నావన్నా? ఇది ఈడ లొల్లి చేస్తాంది. ఆడ మేలన్నంతా పోగు చేసుకుని పోలీస్ స్టేషన్ కాడ గడబడి గడబడి చేస్తాంది. ఈ జ్యోతి లక్ష్మిని నువ్వేదో ఒకటి చెయ్యాలా?
చూడు, ఆడది ఎంత అరిచినా అది ఆడదే, ఆఫ్టర్లే. అలాంటి ఆఫ్టర్లు ఎన్ని అరిస్తే ఏంటి? ఆ? ఈ నారాయణ పట్వారి అనేవాడు ఏనుగు. అవన్నీ అందులో పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి కొడితే చుట్టుపక్కల కనిపించదు. చూడు ఎట్లా కొడతానో. ఆ!
హలో
లక్ష్మి, ఎక్కడున్నావు?
నేను నందిని వాళ్ళ మదర్.
హలో
లక్ష్మి, ఏమైంది?
చంపేయరా దీన్ని.
లక్ష్మి, హలో. లక్ష్మి, లక్ష్మి, వినిపిస్తుందా? హలో.
సత్య, వీళ్ళని చంపాలని చూస్తున్నారు.
ఎవరు? ఎవరాళ్ళు?
వీడే!
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? హలో హలో లక్ష్మి, లక్ష్మి, సరే ఎక్కడున్నారా?
లేపరదాన్ని.
బాండం పగలగొట్రా.
ఏంట్రా తీస్తున్నావు? ఏంట్రా చూస్తున్నావు? అన్నా, ఈ నా కొడుకులు ఫోటోలు వీడియోలు తీస్తున్నారన్నా. అర్జెంట్ వెళ్ళిపోదాం రాన్నా.
చావలేదు ఇది, చావలేదురా ఇది.
రాన్నా, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఇప్పుడు వస్తుందన్నా.
లక్ష్మి, సరే అడ్డలు చూడరా.
గత 5 రోజులుగా జ్యోతిలక్ష్మి కోమాలోనే ఉంది. ఆమెకు స్పృహ వస్తే గానీ ఆమె మీద ఎవరు హత్యా ప్రయత్నం చేశారో తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే మొబైల్లో తీసిన ఫోటోలు నిందితుల్ని గుర్తుపట్టే విధంగా లేవు. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే
దాన్ని పైకి పంపిస్తారా అంటే కోమాలకు పంపించావు. ఇప్పుడు చూడు ఏమైందో. అది ఎప్పుడు లెగుస్తుందని ఓ పక్క మీడియా వెయిటింగ్, ఇంకో పక్క ఉమెన్స్ రైట్స్ అంట. పోయి అది ఎప్పుడు లెగుస్తూ డాక్టర్ కనుక్కో. రేపు లెగుస్తుందంటే ఈ రోజు చంపేద్దాం, ఈ రోజు లెగుస్తుందంటే నిన్న చంపేద్దాం.
అదేంటన్నా, నిన్న ఎలా చంపుతాం?
చంపేద్దాం, చంపేద్దాం, పో.
సరే అలాగే.
ఇంకో 4-5 రోజుల వరకు జ్యోతిలక్ష్మి కోమాలోంచి బయటకొచ్చే అవకాశం లేదని డాక్టర్లు చెప్తున్నారు.
నాకు రెండు విషయాలు నచ్చలేదు సత్య. ఒకటి నారాయణ పట్వారి, రెండు ఆ ప్రముఖ పారిశ్రామికవేత్తలు. ఒకసారి పాండన్నకు ఫోన్ చేస్తావా? అన్నా, మీరేంటి నేనేంటి, ఇన్నాళ్ళు వాడి దగ్గర పశువుల్లా బతికా. మన జీవితాలు మారాలంటే మీరు నాకు హెల్ప్ చేయండి.
చెప్పమ్మా, నువ్వేదంటే అదే.
సిటీలో ఉన్న ప్రతి పింక్ని పిలిచి మాట్లాడండి, ప్రతి బ్రోకర్కి కాల్ చేయండి, స్టార్ హోటల్కి వెళ్లే ప్రతి అమ్మాయికి చెప్పండి వాళ్ళు ఎవరెవరితో పడుకుంటున్నారో. నాకు వాళ్ళ వీడియోస్ కావాలి. బెడ్రూమ్ లో గొప్ప గొప్పళ్ళు చేసే విన్యాసాలు కావాలి. పెన్ కెమెరాలు కావాలా, బటన్ కెమెరాలు, తాళిబుట్టు కెమెరాలు, అసలు ఎక్కడెక్కడ పెట్టామో తెలియని అన్ని కెమెరాలు చైనా మార్కెట్ లో అవైలబుల్ గా ఉన్నాయి. బాక్సులు బాక్సులు పంపిస్తాను. అమ్మాయిలందరికీ తలొకటి చేయండి. ఈ రోజు రేపు మీకిదే పని. ప్రముఖ పారిశ్రామికవేత్తలు నాకు కావాలి.
ఎవరు?
కమలాకర్, నీకు పెద్ద ఫ్యాన్.
ఆన్ చేయి.
అరే నాకు జ్యోతిలక్ష్మి వద్దు వద్దురా. ఇన్నాళ్ళు దాని మొదలు పెట్టి టైం అంతా వేస్ట్ చేసుకున్నాను రా. మొన్న టీవీలో దాని ప్రోగ్రాం చూసిన తర్వాత దాని మీద విరక్తి కలిగిందిరా. ఎవడో రాకెట్ మెయింటైన్ చేసుకుంటే దీనికి ఎందుకో దగ్గర నుండి మూయించేస్తా. అలా మూయించేస్తే నాలాంటి రిచ్ బ్యాచిలర్స్ పరిస్థితి ఏంట్రా? అరే జాగ్రత్తగా విను, జ్యోతి లక్ష్మి నాకు వద్దు, దాన్ని తలదన్నే ఫిగర్ వెంటనే నాకు కావాలి. నీకు ఎక్కువ టైం ఇస్తున్నా అనుకుంటున్నావా? లేదురా, మూడే మూడు అంకెలు లెక్క పెడతాను. ఈ లోపు అమ్మాయి ఇక్కడికి రావాలి. 1 2 3.
అన్నా, 2 నిమిషాలు ఫ్రీగా ఉంటే నీతో మాట్లాడాలి. చిన్న వీడియో ఉంది, చూస్తావా? నీదే అన్నా అది. నిన్న రాత్రి డాన్స్ గుర్తుపట్టలేదా? షాక్ తిన్నావా? నీదే కాదన్నా, సిటీలో ఉన్న గొప్ప గొప్పోళ్ళందరూ, బాగా డబ్బున్నోళ్ళు, నీ భాషలో చెప్పాలంటే ప్రముఖ పారిశ్రామికవేత్తలు గత 2 రోజులుగా ఏ ఏ హోటల్లో ఎవరెవరితో ఏమేమి చేశారో ఆ వీడియోలు మొత్తం నా దగ్గరున్నాయి. 5 నిమిషాల్లో ఎవరి వీడియోలు వాళ్ళకి వాట్సాప్ లో వెళ్ళిపోతున్నాయి. అమ్మా భద్రం, ఆ ఫైలింగ్, ఆ బడాబాబుల ఫోన్ నంబర్ల లిస్టు ఇక్కడ పెడుతున్నా. మీరు చేయవలసిందల్లా వాళ్ళందరికీ ఫోన్ చేసి మీటింగ్కి రమ్మని చెప్పడం. అందులో ఏ ఒక్కడు రాకపోయినా టీవీలో ముందు నీ వీడియో వస్తుంది.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావా?
అవునన్నా, పోలీసుల సౌజన్యంతో జ్యోతిలక్ష్మి చేస్తున్న మాస్ బ్లాక్ మెయిల్ ఇది. ఇప్పుడు క్లియర్ గా అర్థమైంది కదన్నా? టైం తక్కువ ఉంది, పేర్లు చాలా ఎక్కువ ఉన్నాయి. స్టార్ట్ చేయండి.
ఇంకా నా ముఖం ఏం చూస్తున్నారా? ఫైల్ తీసి ఫోన్లు కొట్టండి.
Okay sir. Mallesh 984867675, Krishna 9867727225, Pradeep 9292925555.
Hello,
Constable మాట్లాడుతున్నానండి. మీ వీడియో మీకు వచ్చింది కదండి?
వీడియో అంటే వీడియో రావడం ఏంటి?
రాజా నా రాజా నా టార్జాను నువ్వేను రా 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 రా.
Watch out what they say, we get down to the nitty gritty. The people them a ball out, oh what a pity. Well, artists say we have the key to the city, the key to the world, Right now we are lucky.
Welcome to all the romantic people in the city అండి. 2 రోజుల నుంచి మీ వీడియోలు సార్ట్ అవుట్ చేయలేక చచ్చాం.
ఇదే
అన్ని టీవీ ఛానల్స్ లో టెలికాస్ట్ చేయడం మొదలు పెడితే పూర్తవ్వడానికి వారం పట్టుద్ది. Thanks to the Chinese cameras అండి. This simply amazing. అంత చిన్న చిన్న కెమెరాస్ లో HD clarity ఉండడం not a joke. మీ డాన్సులు చూసామండి.
కెమెరా పైనెట్టి, గోప్రో కిందెట్టి, హై స్పీడ్ షాట్ ఎట్టి.
సినిమా హీరోల కంటే ఎంతో బాగా వేస్తున్నారు. హలో కమలాకర్ గారు, మీ పర్ఫార్మెన్స్ అయితే అల్టిమేట్ అండి.
ఊరికే ఊరుకుంటావు అనుకుంటున్నావా? చేతగాని వాళ్ళు అనుకుంటున్నావా? చంపేస్తా.
నాకు ఒక విషయంలో బాధ అనిపించి మీ అందరినీ పిలిచాను. డబ్బు తీసుకుని మిమ్మల్ని అందరినీ సుఖపెట్టే వేశ్యల గురించి మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఏ ఆడది కూడా నేను వేశ్య అవ్వాలని అనుకోదు. పరిస్థితుల వల్ల అలా మారతారు. ఉన్న ఒక్క తండ్రి చచ్చిపోయి కుటుంబ భారం నెత్తి మీద పడొచ్చు. ఇంటికి మగదిక్కు అనుకున్నవాడు తాగుబోతు అయ్యుండొచ్చు. సొసైటీ ఫెయిల్ అయితే వచ్చినోళ్ళు. మగదిక్కు లేని ఆడది వేరే ఆప్షన్ లేక ఇలాంటి పనులు చేస్తుంది. రైడ్లో దాన్ని పట్టుకునేది మగాడు, టీవీ న్యూస్ లో చూపించేది మగాడే, కోర్టులో శిక్ష వేసేది మగాడే. ఆడదాని ప్రతి కష్టానికి కారణం మగాడే. I'm requesting all the media people, అలాంటి ఎంబారసింగ్ సిచ్యువేషన్ లో ఉన్న ఆడదాని పేరు టీవీలో వెయ్యొద్దు, దాని పరువు తీయొద్దు. దేశం పట్ల, స్త్రీ పట్ల ఏ మాత్రం గౌరవం ఉన్నా దయచేసి ఆ పని చేయకండి. సార్ కమలాకర్ గారు, మీ వల్ల వేశ్యలుగా మారిన వీళ్ళందరికీ పరిష్కారం ఏంటండి? ఏం చేద్దాం?
పరిష్కారం అంటే మేడం ఉండండి, మీదకొస్తారు. ఏదో మేడం గారు మాట్లాడతానన్నారు, అందుకని వెళ్తున్నాను కదా. మేడం గారు, పరిష్కారం మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం చెప్పండి? ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళాం, సొమ్మిచ్చాం, వచ్చాం. ఇది కూడా లేడీస్ ని ఆదుకున్నట్టే కదండి.
మాస్టారు, మీరు ఎంతమందిని ఆదుకున్నారో మాకు తెలుసండి.
ఆహా,
ఆదుకోవడం అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తా.
ఏం చూపిస్తారు?
మీ అందరికీ ఒక సాక్సీ ప్రపోజల్ చెప్తాను.
అయ్యి గురుగారు ఏదో సెక్స్ ప్రపోజల్ అంట.
సెక్స్ ప్రపోజల్ అంట. సెక్స్ ప్రపోజల్ ఇది పెట్టింది కదా చూడు. మేడం గారు ఏదో చెప్తున్నారు కదా, ఒబిడియంట్ గా విందాం.
అలాగే.
చెప్పండి మేడం, you continue.
చెప్పండి.
మీరు ఎవరెవరు ఏ అమ్మాయితో గడిపారో వాళ్లతో మాట్లాడి సెటిల్ చేసుకోండి. ఉద్యోగం ఇస్తారో, బిజినెస్ పెట్టిస్తారో, లేదా డబ్బులు ఇస్తారో నాకు తెలీదు. అన్ని సెటిల్మెంట్లు నాకు గంటలో తేలిపోవాలి. ఎవరికైనా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే చెయ్యెత్తండి.
ఏంటి మేడం?
ఎవరికైనా ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే చెయ్యెత్తండి. Hello, any objections?
Objections ఎందుకుంటాయండి? Visual గా ఇంత క్లారిటీ ఉన్నప్పుడు అబ్జెక్షన్స్ నా బొంద. ఎవడైనా అబ్జెక్షన్ అన్నాడంటే చంపేస్తానంతే. లేవండి, no objections at all. No.
WhatsApp లో ఏ నంబర్ నుంచి మీకు వీడియో వచ్చిందో అదే నంబర్ కి ఫోన్ చేసి మాట్లాడుకోండి. Your time starts now.
అరే ఫోన్ చేయరా, ఫోన్ చేయి.
ఆల్రెడీ మిస్డ్ కాల్ ఇచ్చా.
ఈయన ఇంకోసారి కుమ్మేసినా పర్లేదు, కుమ్మేయండి రా, కుమ్మేయండి. చెయ్యిరా ఫోను, చెయ్యి.
హలో
హలో, అర్జెంట్ గా డబ్బులు పంపించు.
ఎంత?
2 కోట్లు.
2 కోట్ల? ఏంటి డబ్బే? నువ్వు లైన్ లో ఉండే. జ్యోతక్క, ఇదే లెక్క 2 కోట్లు అడుగుతా ఉందే.
మాట్లాడుకోండి, కామ్ గా మాట్లాడుకోండి.
అవేమన్నా బిస్కెట్లు ఇవ్వడానికి? నువ్వు ఆడలో చెప్పు.
బంజారాస్ ఇల్లు కావాలా? జూబ్లీహిల్స్ లే వద్దు, బంగ్లాలేమి ఇవ్వరు ఇక్కడ. కావాలంటే అపార్ట్మెంట్ కొనిస్తాను, అది కూడా సింగిల్ బెడ్రూమ్.
నన్ను పెళ్లి చేసుకో.
ఏంటి, నేను పెళ్లి చేసుకోవాలా? నాకు ఆల్రెడీ ఓ పెళ్ళ, ముగ్గురు పిల్లలు ఉన్నారే. ఇదంతా కాదు కానీ నీకు ఎంత కావాలో చెప్పు.
అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వాలా? న్యూయార్క్ అబ్బా చికాగోనా?
ఏం చదువుకున్నావు? 10th. నీ బోర్డు 10th చదువుకి CEO post రాదే. నా ఫ్యాక్టరీలో ఏదో సూపర్వైజర్ పోస్ట్ ఇస్తా 7.
హలో అమ్మాయి, అమ్మాయి, నీకు నెల ఇన్సల్ట్ పెట్టించుకోలేనమ్మా, బీపీతో చచ్చిపోతున్నాను ఇక్కడ. టోటల్ అమౌంట్ ఎంతో చెప్పు, ఆర్టీజీఎస్ చేసేస్తా.
నీ అయ్యా, నేను కట్టుకున్న పిల్లమే అంత డిమాండ్ చేయదు, నువ్వెవరితో? ఎవరా?
ఇవ్వకపోతే తెలుస్తుంది నేనెవరో.
హలో హలో, అది కాదు కానీ ఇంకో మాట చెప్పు.
మాట్లాడుకోవడం లేవు. కూల్ గా సెటిల్ చేసుకోండి. పరువు మాదే కాదు, మీది కూడా పోద్ది. మీ పిల్లలు మీ వీడియోలు చూస్తే బాగోదు.
మేడం, నా ఐటమ్ గర్ల్ టీవీ ఛానల్ పెట్టుకుంటుందంట. టీవీ కాదు, టీవీ ఛానల్. మీరు పెట్టిన ఫిట్టింగ్ మాట్లాడండి మాట్లాడండి.
అమ్మో, నువ్వేమో ఉపాధి అంటున్నావు, ఇదేమో ఐపీఎల్ టీం అడుగుతుంది. ఇదేమో ప్రీతి జింతానా శిల్ప శెట్టినా? ఒసేయ్, నాకే అంత సీన్ ఉంటే నీ దగ్గరికి ఎందుకు వస్తానే?
వసై జ్యోతిలక్ష్మి, అమెరికా రావే చెప్తా. వాల్ స్ట్రీట్ సందుల్లో చూసుకుందాం. కమాన్.
అన్నా, వీళ్ళ వీడియోలు ఏవి బయటికి రావు, కంగారు పడద్దు. ఇవన్నీ సెటిల్ అయిపోతాయి. కానీ ఒక్క వీడియో మాత్రం బయటికి వస్తుంది.
ఏది నాదా?
నారాయణ్ పట్వారిది. వాడి బిజినెస్ రాకెట్ మొత్తం వీడియో తీయించాను. ఆల్రెడీ టెలికాస్ట్ అవుతుందన్నా. ఇప్పుడు కూడా నువ్వు రైడ్కి వెళ్ళలేదనుకో, తేడాలు వచ్చేస్తాయి. దా వెళ్దాం.
ఎంతసేపు చూస్తావరా? ఏ ముక్క షా. రేయ్, ఈ కోడి కోమాలో ఉందన్నా ఇక్కడికెలా వచ్చిందిరా?
అన్నా, నీకు ఆడపిల్లలైనా కోడి పిల్లలైనా ఒకటే. నీకే కాదన్నా, ఆడపిల్లలంటే ఆ దేవుడు కూడా చిన్న చూపే. అందుకే ఏ ఒక్క దేవుడు కూడా ఆడపిల్లని కనలేదు. అందరూ మగపిల్లలే కన్నారు.
దేవుడికి ఆడపిల్లలు లేరా?
ఏమో.
నన్ను అడుగుతావేంటన్నా, దేవుణ్ణి అడుగు. అదిగో పైనున్నాడు, చూడు చూడు చూడు. మమ్మల్ని నీచంగా చూస్తే నిన్నే కాదన్నా, ఆ దేవుణ్ణి కూడా క్షమించం.
అలా లేపేశావేంటి?
కంగారు పడకన్నా, వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్లారు. ఈ టాపిక్ గురించి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మీడియా వాళ్ళు వస్తున్నారు, నువ్వు కూడా కాలిస్తే హీరో అవుతావు. 2 బుల్లెట్లు కాల్చు.
ఈ రాకెట్ ని ఎలా పట్టుకున్నావో, వాళ్ళని ఎలా చంపేశావో, నీకు ఎలా ఉపయోగపడితే అలాంటి ఒక స్టోరీ రెడీ చేసి మీడియా వాళ్ళకి చెప్పు. ఆల్రెడీ టీవీలో న్యూస్ వస్తుందని నీకిందాక చెప్పానే, అది అబద్ధం. టీవీలో ఎలాంటి ఫుటేజ్ రాలేదు. ఇప్పుడు నువ్వు ఏది చెప్తే అదే స్టోరీ అవుతుంది. ఓకేనా?
బాగున్నావా లక్ష్మి?
బాగున్నాను.
నీ వల్ల అందరూ సెటిల్ అయిపోయారమ్మా. నేను వేడు కలిసి ఇక్కడే హోటల్ ఓపెన్ చేస్తున్నావు, నీ పేరే పెడుతున్నావు.
అయ్యో
ఏంటి పిల్లలు నీతోనే ఉంటున్నారా?
అవునండి, మాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది.
అవునా?
ఒకసారి మిమ్మల్ని చూసి వెళ్దామని వచ్చాను.
ఓ, అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండు లక్ష్మి.
ఒకసారి నా గదికి వెళ్ళరానా?
ఆ వెళ్ళమ్మా.
రా సత్య.
నేను పెళ్లి చేసుకుంటా, చచ్చే వరకు నీతో ఉంటా.
నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు.
వస్తావా రావా?
చలో జాయింగే వడ్లేంగే, ఎక్కడికి తీసుకెళ్తావో తీసుకెళ్ళరా. మగాళ్ళు ఫెయిల్ అయితే కుటుంబాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. అదే మగాడు సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో నువ్వు చూపించావు. నీ వల్ల నాదే కాదు, చాలా మంది జీవితాలు బాగుపడ్డాయి. ఇదే రూమ్లో నువ్వు నాకు ఒక మాట చెప్పావు.
I love you.
అప్పుడు నువ్వన్న ఆ మాట విలువ కానీ నీ విలువ కానీ తెలియలేదు. కడుపులో పెరుగుతున్న మన బిడ్డ మీద ఒట్టేసి నీకెప్పుడు చెప్పని ఒక మాట చెప్పాలనుంది. I love you Satya. నీతో ఒక సెల్ఫీ దిగాలనుంది.
ఇదిగో.
మీకోసం నిలబడే మనిషితో ఓ సెల్ఫీ దిగండి.